Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము Motilal Oswal mid cap fund గురించి అయితే తెలుసుకుందామండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్యాంక్లోని తర్వాత చిట్స్లోని అలా చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం చేసే సేవింగ్స్లో కొద్దిగా పాటి సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం మ్యూచువల్ ఫండ్స్లో చేయడం అలవాటు చేసుకుంటే మనకి ఈ రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ వస్తాయి. అంటే మనం బ్యాంక్లోని ఏ బ్యాంక్లో ఏ స్కీమ్లో ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందో చూసుకొని వేసుకుంటాం. ఎందుకని ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తే మనకి ఏదైతే అమౌంట్ ఉందో అది ఎక్కువ అవుతుంది కాబట్టి. అందుకనే వీటిల్లో కూడా మనం మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనం ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తే కనుక మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బాగా పెంచుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇందులో వచ్చేసి మనకి మ్యూచువల్ ఫండ్స్లో అవగాహన లేదు, ఇన్వెస్ట్ చేయలేము అనుకోకుండా మనకి అవగాహన వచ్చే వరకు ఒక మనం ఏంటంటే కొన్ని బ్యాంక్స్ ఏంటంటే డీమ్యాట్ అకౌంట్ని ప్రొవైడ్ చేస్తాయి. ఆ బ్యాంక్స్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని మనం వాటిని ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటే మ్యూచువల్ ఫండ్స్ గురించి, స్టాక్స్ గురించి, ఈటీఎఫ్స్ గురించి అలాగ మనకి అవగాహన వస్తుంది. అవగాహన వచ్చిన తర్వాత ఈ మ్యూచువల్ ఫండ్స్లో మనం ప్రతి నెల ఎస్ఐపి చేసుకున్నట్టయితే కనుక మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మంచిగా గ్రో అవుతాయి. అయితే ఇందులో వచ్చేసి మనం ఇన్వెస్ట్మెంట్ ఎంత నుంచి చేసుకోవచ్చు అంటే కనుక ఎస్ఐపిలో వచ్చేసి 500 మినిమం అనేది చేసుకోవచ్చు. అంటే ఎస్ఐపి అంటే ఏంటంటే ప్రతి నెల మనము కొన్ని సంవత్సరాల పాటు కట్టేదన్నమాట. అలాగే లంసమ్ అంటే ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్ లాగా ఒకేసారి వేసే అమౌంట్. ఇందులో లంసమ్ వచ్చేసి 500 మినిమం, 500 మ్యాక్సిమం అనేసరికి మనకి నో లిమిట్, మనం ఎంత చేయగలిగితే అంత చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి మనకి ఇది ఏ టైప్ మ్యూచువల్ ఫండ్ అనేది కనుక మనం చూసినట్టయితే కనుక మనం చూసాం కదా ఫస్ట్లోనే Motilal Oswal mid cap fund అన్నాం. అంటే మిడ్ క్యాప్ ఫండ్ అనమాట. మిడ్ క్యాప్ ఫండ్ అంటే ఏంటంటే కనుక 101 నుంచి 250 కంపెనీలు ఏదైతే సెబీలో రిజిస్టర్ అయిన కంపెనీస్ ఉంటాయో అవి 101 నుంచి 250 కంపెనీల లోపు ఇన్వెస్ట్ చేస్తుందన్నమాట. మనం ఏదైతే అమౌంట్ ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నామో ఆ అమౌంట్ని తీసుకెళ్ళి ఆ కంపెనీస్లో ఈ మ్యూచువల్ ఫండ్ అనేది ఇన్వెస్ట్ చేస్తుంది. దీంట్లో కనుక ఎక్స్పెన్స్ రేషియో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక రెగ్యులర్ ప్లాన్ అయితే కనుక ఎక్స్పెన్స్ రేషియో వచ్చేసి 1.55% ఉంది. అదే కనుక డైరెక్ట్ ప్లాన్ అయితే కనుక 0.69% ఉంది. అంటే మనం ఎప్పుడైనా సరే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నామంటే కనుక రెగ్యులర్ ప్లాన్కి వెళ్ళే బదులు మనం డైరెక్ట్ ప్లాన్ తీసుకోవడమే మంచిది. డైరెక్ట్ ప్లాన్ అంటే ఏంటంటే మనం ఎలాంటి బ్రోకర్స్ లేకుండా మనమే ఓన్గా ఇన్వెస్ట్ చేసుకోవడాన్ని డైరెక్ట్ ప్లాన్ అంటారు. అయితే డైరెక్ట్ ప్లాన్లో ఎక్స్పెన్స్ రేషియో తక్కువ ఉంటుంది కాబట్టి మనకు వచ్చే రిటర్న్స్ కూడా ఆటోమేటిక్గా ఎక్కువ ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి పర్ఫార్మెన్స్ కనుక ఇది ఫండ్ పర్ఫార్మెన్స్ కనుక మనము చూసినట్టయితే ఈ ఫండ్ స్టార్ట్ చేసిన 1 ఇయర్లోనే వచ్చేసి 0.6% నుంచి 2.04% వరకు ఇచ్చింది. అదే కనుక స్టార్ట్ చేసిన 2-3 ఇయర్స్లో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక 27% నుంచి 28% వరకు రిటర్న్స్ అనేది వచ్చింది. అదే కనుక 5 ఇయర్స్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక 33% నుంచి 35% వరకు రిటర్న్స్ అనేది ఇచ్చింది. అంటే ఈ ఫండ్ ప్రస్తుతానికి ఏంటంటే కనుక మనకి టాప్ పర్ఫార్మింగ్ ఫండ్స్లోని ఇది ఒక ఫండ్ అనమాట. ఇందులో కనుక రేటింగ్ చూసినట్టయితే 5 స్టార్ రేటింగ్లో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రిటర్న్స్ కనుక మనం ఎలా ఉంటాయి అన్నది కనుక మనం చూసినట్టయితే మనము ప్రతి నెల 500 రూపాయలు కనుక ఇందులోని ఇన్వెస్ట్ చేస్తే కనుక అలా 5 సంవత్సరాల పాటు కనుక ఇన్వెస్ట్ చేయగలిగితే మనకి 12% నుంచి 15% రిటర్న్స్తో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఏదైతే ఉందో అది 30,000 అవుతుంది. అలాగే మనకు వచ్చే రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి 44,840 రూపాయలు అయితే వస్తుంది. ఎందుకంటే కనుక ఇప్పుడు ప్రస్తుతానికి 33%, 27% అలాగే రిటర్న్స్ జనరేట్ చేస్తున్న ఆన్ అండ్ యావరేజ్ మనం చూసుకున్నట్టయితే కనుక ఈ రిటర్న్స్ అయితే వస్తాయి. అయితే కనుక మనం 500 రూపీస్ 10 ఇయర్స్ పాటు ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే కనుక మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ వచ్చేసి 60,000 రూపాయలు. కానీ మనకు వచ్చే రిటర్న్ వచ్చేసి తర్వాత మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ప్లస్ రిటర్న్స్ కలిపి 1,39,000 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక నెలకి మనం 500 రూపాయలు కడుతున్నట్టయితే కనుక 15 సంవత్సరాల పాటు కడితే అలాగా ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేస్తే కనుక మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ 90,000 రూపాయలు అవుతుంది. తర్వాత మనకు వచ్చే అమౌంట్ ఎంత ఉంటుందంటే 3,38,000 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనం 1000 రూపాయలు కడుతున్నాము అనుకోండి, అది 5 సంవత్సరాలు పడితే 5 సంవత్సరాల పాటు కడితే కనుక 60,000 రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసింది అవుతుంది. మనకు వచ్చేదైతే 89,682 రూపాయలు. ఎప్పుడు కూడా మ్యూచువల్ ఫండ్స్లోని 1 ఇయర్కి 2 ఇయర్కి ఇన్వెస్ట్ చేద్దామని అసలు అనుకోవద్దు. ఒక 5 సంవత్సరాల పాటు ఇన్వెస్ట్ చేయాలి. అలా కాకుండా 5 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఇన్వెస్ట్ చేసుకోగలుగుతాం అనుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, కానీ కనీసం 5 సంవత్సరాలు మాత్రం ఇన్వెస్ట్ చేయాలి. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే మనం 1000 రూపాయలు ఒక 10 సంవత్సరాల పాటు కడితే కనుక మనకి అసలుతో కలిపి 2,79,000 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక 1000 రూపాయలు 15 సంవత్సరాల పాటు కడితే మనకి అసలుతో కలిపి 6,77,000 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక 1000 రూపాయలు 20 సంవత్సరాల పాటు కడితే కనుక మనం కట్టే అమౌంట్ వచ్చేసి 2,40,000 అవుతుంది. కానీ మనకు వచ్చేది అసలుతో కలిపి 15,20,000 రూపాయలు అయితే వస్తుంది. అట్లాగే మనం 2,000 రూపాయలు కడుతున్నట్టయితే ఎస్ఐపిలోని అలా 5 సంవత్సరాల పాటు కడితే కనుక మనకి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది మనకి 1,79,000 రూపాయలు అయితే వస్తుంది. అది మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్తో కలిపి విత్ రిటర్న్స్. అట్లాగే మనం 2,000 రూపాయలు కడుతున్నట్టయితే కనుక 10 సంవత్సరాల పాటు మనకు వచ్చే రిటర్న్స్ వచ్చేసి 5,57,000 రూపాయలు అయితే అవుతుంది మనం చేసిన ఇన్వెస్ట్మెంట్తో కలిపి. అలాగే మనం 2,000 రూపాయలు 15 సంవత్సరాల పాటు కడితే కనుక అది వచ్చేసి 3,60,000 రూపాయలు అయితే అవుతుంది. తర్వాత మనకి ఈ 15 సంవత్సరాల తర్వాత మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్తో కలిపి 13,50,000 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనం 20 సంవత్సరాల పాటు కడుతున్నట్టయితే కనుక మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ వచ్చేసి 4,80,000 అవుతుంది. మనకి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్తో కలిపి 30 లక్షల రూపాయలు అయితే వస్తుంది.
అది మనం ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేసినప్పుడు. అదే కనుక మనం లంసంలో ఇన్వెస్ట్ చేసామనుకోండి, అదే కనుక మనము లంసమ్ కనుక తీసుకున్నట్టయితే కనుక లంసమ్ అంటే ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్ లాగా ఒకేసారి వేసాడు. అలా అని చెప్పి మనము వేలు వేలే వేయాలా, లక్ష లక్షల వేయాలా అనేమి లేదు. దీంట్లో మనం ముందే చూసుకున్నాం కదా, కనీసం ఒక 500 రూపాయలు కూడా మనం లంసంలో వేసుకోవచ్చు. ఇందులో కనుక ఒక 10,000 రూపాయలు లంసంలోని 15 సంవత్సరాల పాటు వేసామనుకోండి, అది 15% ఇంట్రెస్ట్ అయితే అప్పుడు మనకు వచ్చేసి 56,000 నుంచి 58,000 లోపు అయితే వస్తుంది. అదే కనుక మనం 20%తో చూసుకున్నట్టయితే కనుక 1,54,000 రూపాయలు అయితే వస్తుంది. లంసంలో రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎస్ఐపి కన్నా కూడా కొద్దిగా ఎక్కువైతే ఉంటాయి. అలాగా మనము 25 సంవత్సరాల పాటు వదిలేసామనుకోండి, ఒక 10,000 రూపాయలు వేసి, అప్పుడు ఆ అమౌంట్ వచ్చేసి 1,80,000 నుంచి 1,90,000 రూపాయల వరకు వస్తుంది. అదే కనుక మనం 50,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసామనుకోండి లంసంలో, మనం 5 సంవత్సరాల పాటు కనుక ఇన్వెస్ట్ చేసినట్టయితే కనుక అప్పుడు వచ్చేసి మనకి 1,64,000 రూపాయలు అయితే వస్తుంది. మనం వేసిన 50,000కి ఇంకొక 74,000 రూపాయలు కలిసి మొత్తం 1,24,000 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనం 10 ఇయర్స్ పాటు 50,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసి వదిలేసామనుకోండి, అప్పుడు మనకు వచ్చే రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి 3,10,000 రూపాయల వరకు వస్తుంది. అదే కనుక మనం 15 ఇయర్స్ పాటు 50,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసి వదిలేసామనుకోండి, అప్పుడు వచ్చి మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఏమవుతుందంటే 7,70,000 రూపాయలు అయితే అవుతుంది. ఇదండి మనము ఏంటంటే మనం చాలా వరకు కూడా mutualfunds అన్నా స్టాక్స్ అన్నా ఇవన్నీ కూడా భయపడిపోతాం. మనం ఇన్వెస్ట్ చెయ్యం బాబు, రిస్క్తో కూడిన పని అని చెప్పి. అలా కాకుండా లాంగ్ టర్మ్లో మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినట్టయితే కనుక ఎలాంటి రిస్క్ అనేది ఉండదు, మనకి మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. మనం ఖచ్చితంగా కొద్దిగా చిన్న అమౌంట్ మనం చేసే సేవింగ్స్లో దీంట్లో కూడా చేయడం అనేది మ్యూచువల్ ఫండ్స్లోని ఉత్తమమైన పని. ఇదండి నా వీడియో. ఈరోజు కనుక నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.